ఇక మరి అందరికీ నమస్తే. ఇక మీ నర్సన్న రానే వచ్చుడు. ఇవాళ దునియా మీద ఏం జరుగుతుందో బరాబరు పూస కూర్చున్నట్టుగా మాట్లాడుకుందాము. మరి ఆలస్యం ఎందుకు, పోదాం పరి వార్తలకు. హోలీ హోలీల రంగవోలి చెమ్మకేలీల ఓలి ఓలి ఓలీల రంగవోలి చెమ్మకేలీల ఓలి రంగు రంగుల పండుగొచ్చనే రాష్ట్రమంతా జరుపుకునేనే. ఇక మరి దేశమంతా జరుపుకున్నది ఒక ఎత్తు అయితే మన తెలంగాణలోని దండం పెడితే నాయకులు జరుపుకున్నది ఒక ఎత్తులో. ఎందుకంటే వాళ్ళు ఓ అమ్మాయి ఇక చెప్పతరం కాదు కానీ చూద్దాం పరి.
అమ్మమ్మమ్మమ్మ నీ దండం పెడుతున్నా నాయను. మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఆమె ఇల్లుగల తీసుకొచ్చి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కాడ వాగి ఆ చుట్టాలను పక్కాలను అభిమానులను పిలిపించుకొని ఓ ఆయన ఎగురు దుంకులాట కాదు, ఆకాశానికి అంతలేడు, భూదేవి మీద వంతలేడు. లా అబ్బరకొండ హాహా రంగు రంగులు వామ్మో, ఎక్కడ చూసినా ఏ గల్లీ చూసినా మొత్తం మానకొండలో మొత్తం చూస్తుర్రా, సందు సందు గల్లి గల్లి రంగులమయం చేసిండు మొత్తం కవ్వంపల్లి సత్యనారాయణ. ఇక చూడు ఈ కథ ఎంత ముద్దుగుందో వీళ్ళ భాగవతం.
మానకొండూరు నియోజకవర్గ ప్రజలందరికీ, అదేవిధంగా కరీంనగర్ జిల్లా ప్రజలందరికీ కూడా హోలీ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రంగురంగులతో హోలీ ఏ విధంగా ఆడుకుంటున్నామో అదేవిధంగా మన జీవితం అంతా కూడా ఒక కలర్ఫుల్గా ఉండాలని, రంగులమయం కావాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా మీరు చూస్తూ ఉన్నారు ఎన్ని విధి ఎన్ని విధాలుగా తిమింగలాలను పట్టి పెడతా ఉన్నామో, అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఈ హోలీ పర్వదినాన్ని ఇంకా అద్భుతంగా జరుపుకునే విధంగా ప్రజలు సహకరించాలని, ప్రజలందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని అందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఇక హోలీ పండుగ గోలీగా ఏమన్నా రాజకీయ విభేదాలు ఉంటే దూరంగా పెట్టుకొని అందరం కలిసిమెలిసి స్నేహపూర్వకంగా ఆడుకొని పాడుకొని ఈ రకంగా ఎల్లకాలం ఉండాలని, అందరి జీవితాలలో వెలుగు నిండాలని గిట్ల అనుకొస్తుండుల్లా మన ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ.
హబ్బరకొండు మహబూబ్ నగర్ పార్లమెంటు అభ్యర్థి వంశీచందన్న గద్వాల జేజమ్మను తాస్వాం పగబట్టిన పగబట్టి వామ్మ చిన్న సన్న కూస్తున్నాడుగా కూతలు చల్లగుండా ఏందో ఇందాం పరి మనం కూడా.
ఊరూరుకు అత్యంతలు పంపించి రాములవారు పేరు మీద ఓట్లు దండుకుందామని చూస్తున్నావు. మీ మోడీ కేంద్రాన్ని ఏలుతుండు. ఆయన తలుచుకుంటే అడ్డబడు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుకు జాతీయ హోదా ఎందుకు కల్పించలేదు, ఎందుకు తీసుకురాలేదు? నువ్వు ఇవాళ ఏం ఉద్దారకం చేసినా అని మహబూబ్నగర్ జనాలను ఇవాళ నువ్వు ఓట్లు అడుగుతున్నావు అని ఈ రకంగా ఇక మరి వంశీచందన్న వామ్మ గరం గరం అవుతుండులో గద్వాల జేజమ్మ మీద.
ఇవాళ చెప్తున్నా, నిన్న ఎప్పుడైతే వంశీచంద్ రెడ్డి నాన్ లోకల్, నేను పక్కా లోకల్ అన్నావో, నీ రాజకీయ మరణానికి ఆ ఆనాడే నిన్ననే పునాదులు వేసుకున్నామని చెప్తున్నాను. ఇక డీకేఆర్ నన్ను వదిలిపెట్టేది లేదు. మొన్నటి వరకు ఈ జిల్లా మీద పడి దోచుకున్నది దాచుకున్నది మొత్తం కక్కిస్తామని నేను ఇవాళ చాలా బాధ్యతతోటి చెప్తున్నా, చాలా బాధ్యతతోటి చెప్తున్నా. మహబూబ్ నగర్కి నేను ఏదో చేసిన అంటావు, నేనేదో ఉద్యమాలు చేసినా అని, ఏదో జనరల్గా చేసింది లేదు ఏం లేదు, కానీ నేను ఉద్యమాలు చేసినా, నేను పోరాటాలు చేసిన అంటావు. ఏం చేసినావు తల్లి? Upper Bhadra national project Bharatiya Janata Party ప్రభుత్వం నేషనల్ ప్రాజెక్ట్ గా ప్రకటిస్తే ఐదు వేల మూడు కోట్లు ఐదు వేల మూడు వందల కోట్లు కేటాయించి అప్పర్ భద్ర డ్యామ్ హైట్ పెంచనిస్తే ఆనాడు వంశీచంద్ రెడ్డి కేంద్రానికి ఉత్తరం రాసిండు, ముఖ్యమంత్రికి ఉత్తరం రాసిండు. అప్పర్ భద్ర హైట్ పెంచితే నడిగడ్డ ప్రాంతంలో ఎనభై వేల ఎకరాలకి నీళ్లు సరిపోవని వంశీచంద్ రెడ్డి రాసిండు. నాది నడిగడ్డ కాదు, నాది నడిగడ్డ కాదు, కానీ పాలమూరు బిడ్డగా నేను ఉత్తరం రాసిన. నేను లోకల్ అంటున్నావు కదా, ఆనాడు అప్పర్ భద్ర ప్రాజెక్ట్ కి జాతీయ స్థాయి హోదా ఇస్తే ఎందుకు ప్రశ్నించలేదు, ఎందుకు ఆపియలేదు? ఉల్టా ఏం చేసిందో తెలుసా డీకేఆర్నా? అదే రోజు అదే రోజు వాళ్ళ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ పాదయాత్ర చేస్తుంటే జోగులాంబ దగ్గర హారతి పట్టింది బండి సంజయ్కి. నేరియాల నేరియాల సూటిగా ప్రశ్నిస్తున్నా, ప్రాంతం మీద మమకారం ఉంటే, ప్రాంతం మీద మమకారం ఉంటే, పుట్టిన గడ్డ మీద మమకారం ఉంటే, నిన్ను గెలిపించిన ప్రజలపైన నీకు విశ్వాసం ఉంటే ఆనాడు అప్పర్ భద్రాకి జాతీయ స్థాయి హోదా కల్పించినప్పుడు ఎందుకు ప్రశ్నించలేదో డీకేఆర్ ఇవాళ చెప్పాలి.
అడుక్కొని తింటే జోల నిండదు అన్నట్టు నువ్వు ఓట్ల కోసము ఎన్ని జిమ్మిక్కులు చేసినా ఓట్లు రాల్పుకుందాం అనుకుంటున్నావు కానీ జనాలు ఏమైనా ఎడ్డోళ్ళా అని అనుకొస్తుండుల్లా వంశీచంద్రెడ్డి. చూడాలా మరి ఈ పంచాయతీ రేపు రేపు మరి ఎందాక మోపైతుంది, ఏడు దాకా దారితీస్తుంది అనేది కళ్ళ ముందులో కనపడుతుందిలా రేపటి సంది మును ముందు.
ఎటువైనా మన వార్తలు ముదుగునియా. ఇక రేపు కూడా గిదే వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలో చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా మరి శరణార్థి, అందరికీ నమస్తే.